ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్య ఏదైనా గురువు గారు అంజనం వేసి పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అందరూ కూడా వారి సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతగానో ఇష్టపడే వ్యక్తి నీ గురించే ఆలోచిస్తున్నారమ్మా. రాత్రంతా కూడా నిద్రపోకుండా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉండడం వలన నీకు మంచి జరుగుతుందో లేదో చెబుతాను విను తల్లి. చూసిన వెంటనే ఈ శుక్రవారం రోజున కామాక్షి అమ్మవారిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ కామాక్షి అమ్మవారిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడమ్మా, నీ మనసులో ఉన్న వ్యక్తి నీ గురించి తెలుసుకున్నారా? వారి తప్పు తెలుసుకున్నారా? అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది ఏమిటి అని వారు అసలు రాత్రంతా ఏం ఆలోచించారు అంతా కూడా తెలుసుకుందామండి. ఈ వ్యక్తి అయితే నిన్న రాత్రి మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచించారండి. మీ గురించి ఆలోచించడం వలన వారికి ఏమాత్రమూ కూడా నిద్ర పట్టలేదండి. వారు ఎంత మెంటల్ టెన్షన్లో ఉన్నారో, ఎంత స్ట్రెస్లో ఉన్నారో, ఎంత ఆలోచిస్తున్నారో అనేది ఈ చీటీ ద్వారా తెలుసుకుందామండి. సో ఈ వ్యక్తి అయితే నిన్న రాత్రి మీ గురించి చాలా గట్టిగా ఆలోచించారండి. ఆ వ్యక్తికి నిద్ర కూడా పట్టలేదండి. అది గిల్టీ ఫీలింగ్తో కావచ్చు, బాధతో కావచ్చు. చాలా అయితే ఏడ్చారండి. చాలా బాధతో అయితే ఈ వ్యక్తి ఏడుస్తున్నారండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుండి దూరమైన తర్వాత చాలా ఎక్కువగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్ చేయటం, దీని వలన వారైతే చాలా అంటే చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. నిజంగా అయితే వారు మీ గురించి చాలా డిస్టర్బ్ అవుతున్నారు. రాత్రి అయితే వారు అస్సలు నిద్రపోలేదండి. ఈ కార్డు ద్వారా అయితే చెప్పొచ్చండి, ఆ వ్యక్తి అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి.
పైకి మాత్రం చెప్పటం లేదు, కానీ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా ఎమోషనల్గా ఉంటున్నారు. మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి ఉన్నాయండి. ఎందుకంటే మీరేం మాట్లాడినా సరే వారికి అర్థం కాకపోవటం, ఏం మాట్లాడినా తప్పుగా అర్థం చేసుకోవటం, మీరు పాజిటివ్గా మాట్లాడితే నెగిటివ్గా తీసుకోవటం, ఇలా చాలా చాలా ఎలిమినేషన్ అయితే ఉన్నాయండి. వారైతే మీ గురించి మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారండి. వారే తప్పులు చేసి వారే మీ గురించి తప్పుగా అర్థం చేసుకుని వారు మీ నుండి వెళ్ళిపోయి మిమ్మల్ని అయితే బాధ పెట్టారండి. ఇప్పుడైతే వారు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఆ వ్యక్తికి అయితే ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ అనిపించటం లేదండి మీ విషయంలో. వారి తప్పులైతే వారికి గుర్తొస్తున్నాయండి. మీ విషయంలో ఏ తప్పులైతే చేశారో, ఎలా బిహేవ్ చేశారో ఇదంతా కూడా వారికి గుర్తొస్తున్నాయండి. వారు మీ ఎదురుగుండా నిలబడి నేను ఈ తప్పులు చేశాను, నన్ను క్షమించు, మళ్ళీ నా లైఫ్లోకి రా, ఇదివరకట్లా ఇద్దరం కలిసి ఉందాము, మనం సంతోషంగా ఉందాము అని మీకు చెప్పాలి అని ఎన్నో ఎన్నో మనసులో అనుకుంటున్నారు. గతంలో మీ ఇద్దరి మధ్య జరిగిన సంతోషకరమైన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుని చాలా చాలా ఫీల్ అవుతున్నారు. వాటన్నిటినీ కూడా మిస్ అవుతున్నాను అని అనుకుంటున్నారు. కానీ వారైతే మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని మీతో చెప్పడానికి వారు భయపడుతున్నారు. మీ మధ్య ఏదైనా జరిగి ఉండవచ్చండి, ఎటువంటి మనస్పర్ధలైనా వచ్చి ఉండవచ్చు. నువ్వు నా లైఫ్లోకి రా, మళ్ళీ మనం కలిసి ఉందాము అని మీతో చెప్పాలి అని ఉంది. కానీ వాళ్ళైతే చాలా భయపడుతున్నారండి. అలాగే వారికి మెచ్యూరిటీ అనేది పెరిగింది. ఆ వ్యక్తి అయితే మీకు చాలా వాల్యూ ఇస్తున్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్లా అనుకుంటున్నారు. ప్రతి క్షణము కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు. జరిగినవన్నీ తెలుసుకుని, వారి తప్పులు తెలుసుకుని, నేను చేసింది తప్పు, మళ్ళీ ఈ తప్పు చేయకూడదు అని అయితే వారు అనుకుంటున్నారండి. మంచి లెసన్ అయితే నేర్చుకుంటున్నారండి, అది కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్లో. వారైతే మీ విషయంలో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎవరికైతే కనెక్ట్ అవుతుందో, మీరు అనుకుంటుంది తప్పండి. ఆ వ్యక్తికి నా మీద ప్రేమ లేదు, ఇష్టం లేదు అని అనుకుంటున్నారు. అది చాలా రాంగ్ అండి. అది ముమ్మాటికి తప్పండి. ఆ వ్యక్తికి ఎలాంటి బాధలు లేవు, చాలా దర్జాగా ఉన్నారు అని మీకు అనిపిస్తే కనుక అదొక మాస్క్ అండి, ఒక ఫేకు. వారైతే అస్సలు హ్యాపీగా లేరు. మీ మీదైతే ఓవర్ ఎమోషనల్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, మీతో మాట్లాడాలి అని ఉంది. వారు చేసిన తప్పులు వారికి తెలుస్తున్నాయండి. ఇగో ఉండటం వలన ఇదంతా కూడా వారు మీతో చెప్పలేకపోతున్నారు. మీ మీదైతే వారికి మనసులో చాలా ప్రేమ ఉంది. అలాగే చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మీకోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. మీరు కూడా ఆ వ్యక్తి మీద కోపంతో ఒక మెసేజ్ చేయటం కానీ ఫోన్ కాల్ చేయటం కానీ మానేశారు.
అందువలన ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారండి. ఆ వ్యక్తి అయితే మీ నుండి ఒక ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందా అని చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే మీ మీద చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. మీ గురించి చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. వారికైతే ఒక హోప్ ఉందండి, మేము మళ్ళీ కలుస్తాము, మా ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, మా ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది, మేమైతే నాకు ఇష్టమైన వ్యక్తితో కలిసి చాలా సంతోషంగా ఉంటాను, మేము ఎలాగైనా కలిసే ఉంటాము అని ఆ వ్యక్తి అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఒక మహారాణిలా అనుకుంటున్నారు. మీరు వారితో ఉంటే వారి లైఫ్ బాగుంటుంది, లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది, మీరు వారితో ఉంటే లైఫ్ జర్నీ అంతా కూడా చాలా బాగుంటుంది అని వారు అనుకుంటున్నారు. నిన్న రాత్రి అయితే వారు మీ గురించి ఎక్కువగా గుర్తు చేసుకుని ఏడ్చారు అని చెప్పవచ్చండి. వారు మీ రిలేషన్షిప్లో చేసిన తప్పులు తెలుసుకున్నారు, గుర్తు చేసుకున్నారు, బాధపడుతున్నారు. మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీకు ఏదైనా చేయాలి, మిమ్మల్ని సంతోషంగా చూసుకోవాలి, మీరు అడిగింది ఇవ్వాలి, ఎలాగైనా సరే మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని వారు అనుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని కలవటం జరుగుతుందండి. రాత్రైతే వారికి ఆలోచనలు మామూలుగా లేవండి. మీ మీద ఇంత ప్రేమ ఉన్నప్పుడు వారికి నిద్ర ఎలా పడుతుందండి? ఎలా ఆహారం తీసుకోగలుగుతారు? నిజానికి ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఈ సత్యాన్ని అయితే మీరు గ్రహించాలండి. కనుక మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇద్దరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారండి. ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు వచ్చినప్పుడు ఒకరు కొంచెం తగ్గి క్షమాపణ చెప్పుకుంటే అక్కడితో ఆ గొడవలు అనేవి మాసిపోతాయండి. ఒకవేళ విడిపోయి మీరు దూరంగా ఉంటే ఎదుటి వ్యక్తిలో మార్పులు అనేవి మీకు తెలుస్తాయండి. వారిలో మంచి మార్పు వచ్చినప్పుడు ఆ లక్షణాలు అనేవి మీకు తెలుస్తాయండి. అవసరమైతే మీరు ఒక మెట్టు దిగి వారిని కాంటాక్ట్ అయితే మీ ఇద్దరి మధ్య బంధం అనేది బలపడుతుందండి. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చినా సరే మీ దగ్గరికి రావటానికి ఆ వ్యక్తి భయపడవచ్చు. ఎందుకంటే నేను తప్పు చేశాను అనే ఫీలింగ్తో ఉండవచ్చు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలండి. ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చినట్లు మీకు అనిపిస్తే తప్పకుండా ఒక అడుగు ముందుకు వేసి ఆ వ్యక్తిని కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు మీరు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అలాగే ఆ వ్యక్తి మీకోసం తన పేరెంట్స్ని కూడా వదులుకుని రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారు మీ ఇద్దరి వివాహానికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే ఎలాగైనా మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనే పట్టుదలతో ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఒక అడుగు ముందుకు వేస్తే మీ బంధం బలపడుతుంది. మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.